Good evening. మనం ఒక కేసు ఓడిపోయిన వాళ్ళది, తర్వాత అందులో మన పాత్ర, ఇది ఎన్ని సంవత్సరాలు కోర్టులో జరిగింది అనే అంశాన్ని మనం మాట్లాడుకున్నట్లయితే దీన్ని ఓపీ అంటాం, ఒరిజినల్ పిటిషన్, ఇన్సూరెన్స్ నష్టపరిహారం సంబంధించినటువంటి కేసు. ఇది రెండు వేల తొమ్మిదిలో జరిగింది. రెండు వేల పదమూడులో యాక్సిడెంట్ అయిన ఆయన చనిపోవడం జరిగింది. ఇది ట్రయల్ జరుగుతూ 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 ఆయన మంచం మీద ఉన్నప్పుడు ఇవన్నీ కూడా డిఫెన్స్ కౌన్సిల్, కంప్లై ఈ యొక్క కంప్లైంట్ కౌన్సిల్ ఇవన్నీ కూడా ఆయన ఇంటికి వెళ్ళి ఆయన యొక్క మెడికల్ బిల్లు అన్నీ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. దీంట్లో పార్టీలు ఒక ఇన్సూరెన్స్ కంపెనీ, బస్సు ఓనర్, ఇది ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కాలేజీ పిల్లల్ని తీసుకుపోయే బస్సు. దాదాపుగా ఆ టైంలో ముప్పై నుంచి ముప్పై ఐదు వేల రూపాయలు ఇన్సూరెన్స్ ఉంటుంది. అది ఒక కంపెనీకి ఇన్సూరెన్స్ వాళ్లకు ఇన్సూరెన్స్ చేశారు. ఆ ఇన్సూరెన్స్ ఏజెంటు వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాడు, డూప్లికేటు కంప్యూటర్ బిల్లు ఇచ్చాడు, ఆ డబ్బులు ఈయన నొక్కేశాడు. ఇది ఇవన్నీ మాకు తెలియదు కాబట్టి మేము కోర్టులో ఇన్సూరెన్స్ ఇవ్వాలని, అదేవిధంగా కాంపెన్సేషన్ ఓనర్ కట్టాలని, అట్లా ఇట్లా ఎన్నెన్నో రకాలైనటువంటి పోరాటం చేస్తే వా కంపెనీ హెడ్ ఆఫీస్ కలకత్తా, కలకత్తాల నుంచి వాళ్ళు ఎన్నో వందలు కొన్ని వేలు ఖర్చు పెట్టుకుని వచ్చి ఇక్కడ చెప్పింది ఏంటంటే, మాకు ఆయన డబ్బులు కట్టలేదు, ఇన్సూరెన్స్ డబ్బులు మాకు రాలేదు, కాబట్టి మేము బాధ్యత వహించము, నష్టపరిహారం ఇవ్వము, మాకు సంబంధం లేదని చెప్పడం జరిగింది. ఈ రిసిప్ట్లన్నీ మేము చూపిస్తే ఇది ఒరిజినల్ కాదు, డూప్లికేట్సు, ఇది మాలో మా యొక్క హెడ్ ఆఫీస్లో ఎక్కడ కూడా ఎంట్రీ లేదు, మాకు డబ్బులు పే చేసినట్టు కూడా లేదు, కాబట్టి మాకు సంబంధం లేదని చెప్పి వాళ్ళు చాలా వాదనలు, పెద్ద పెద్ద అడ్వకేట్లతో వాదనలు చేసి వాళ్ళు బయటపడిపోయారు.
ఈ విధంగా పోయినప్పుడు ఇక్కడ మనిషి యాక్సిడెంట్ అయింది నిజం, అదేవిధంగా అతను చనిపోయింది వాస్తవం, అదేవిధంగా ఆయనకు పిల్లలు ఉండడం వాస్తవం, ఏజ్ కూడా కొంత పెద్ద వయసు ఉన్నప్పటికీ చనిపోయాడు కాబట్టి కాంపెన్సేషన్ ఇవ్వాలనేది కోర్టు యొక్క ఆలోచన. ఇవన్నీ మెడికల్ బిల్లు అన్నీ సబ్మిట్ చేసిన తర్వాత ఇలా వాదోపవాదనలు జరిగిన తర్వాత అక్కడ ఇన్సూరెన్స్ నుంచి అడ్వకేట్లు పెట్టుకున్నారు. ఇక్కడ ఎవరైతే ఈ ఓనర్ అని డ్రైవర్ మీద ఓనర్ మీద పెట్టినటువంటి ఇద్దరి మీద కూడా ఈ యొక్క శ్రీ హిందూ కాలేజ్ ఇబ్రహీంపట్నం సంబంధించినటువంటి ఆయన పేరు మనం ఇప్పుడు చెప్పచ్చు, ఎందుకంటే క్లోజ్ అయింది కాబట్టి చెప్దాం. ఆయన పేరు వెంకట్రావు. ఆయన అటు తిప్పి ఇటు తిప్పి ఎన్ని వాదనలు కోర్టులో జరిగి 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 రెండు వేల పదిహేడులో ఈ యొక్క జడ్జిమెంట్ ఇచ్చారు. దాదాపుగా అప్పటి నుంచి ఒక రెండు లక్షలు సెవెంటీన్ నుంచి సెవెంటీన్ కదా అక్కడి నుంచి వాళ్ళంతా చేసిన తర్వాత ఆర్డర్ మాకు దాదాపుగా మూడు లక్షల వరకు ఆర్డర్ అయింది కాంపెన్సేషన్ ఇవ్వమని. అప్పుడు వెంకట్రావుకు అన్ని పేపర్లు పంపిస్తే వెంకట్రావు అడ్వకేట్ తీసుకొని ఒక్క పైసా కూడా వాళ్ళు కోర్టులో జమ చేయలేదు. అప్పుడు ఏం చేయాలని అర్థం కాక అప్పటికే మా యొక్క కౌన్సిల్ గారు టూ థౌజండ్ సెవెంటీన్లో అకాల మరణం చెందడం, దాన్ని టేకప్ చేసేవాళ్ళు లేకపోవడం, దాన్ని గురించి కేసు చూసినటువంటి వాళ్ళ కోసం అన్వేషణ చేయడం, ఆ కేసు తెచ్చినటువంటి వ్యక్తి చూసి ఆ యొక్క పార్టీలకు బాధితులకు నన్ను రిఫర్ చేయడం జరిగింది. నేను ఆ టేకప్ చేసే లోపలనే దాదాపుగా రెండు వేల పద్దెనిమిది వన్ ఇయర్ టూ ఇయర్స్ అయిపోయింది. నేను దానికి సంబంధించినటువంటి పేపర్సు ఒక్కటి కూడా మా దగ్గర ఫైల్ సంబంధించిన పేపర్లు లేవు. ఆ పేపర్లకు వెళ్తే మా కౌన్సిల్ భార్య గారు, నేను అడ్వకేట్, నాకు నాకు ఆ దాంట్లో లక్షల డబ్బులు వస్తాయి ఇప్పిండి అని చెప్పి చెప్పింది. అక్కడ కేసులో ఈ విధంగా జరుగుతున్నప్పుడు డబ్బులు ఎలా వస్తాయి అనేది ఆమెకు తెలియదు, ఎందుకంటే ప్రాక్టికల్ తెలియదు. అప్పుడు మేము చెప్పాము, చూడమ్మా మేమంతా కూడా మాకు వాళ్ళు ఏ విధంగా డబ్బులు ఇస్తే ఆ విధంగా ఖర్చు పెడుతూ ఉంటాం, మేము పనిచేసింది వాస్తవం, అది ఫుల్ఫిల్ కాలేదు, ఫుల్ఫిల్ అయినప్పుడు మీరే చేసుకోండి అని చెప్పి మేము చెప్పడం జరిగింది. అందరితో మేము సైలెంట్గా ఉన్నాం. ఇంకా ఇక్కడ ఆ బీదకోళ్ళు చంపేదంటే కాం కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు, బీదవాళ్ళు, ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చి మిమ్మల్ని సూచించారు, మీరు చేయమని చెప్పి చెప్పాడు. సరే, మనము ఆల్రెడీ క్రిటికల్ ట్రిపికల్ ఉన్నటువంటి కేసులను చూస్తూ దాన్ని ఏ విధంగా పనిచేయాలా అనేది కూడా కొద్దిలో కొద్దో గొప్ప తెలుసు కాబట్టి మేము ఆ కేసును టేకప్ చేయడం జరిగింది. అక్క ఎక్కడి నుంచి సమస్య మొదలైందంటే, ఇప్పటి వరకు జరిగినటువంటి దాంట్లో కాకుండా ఇప్పుడు మీరు అయ్యే ఖర్చులు మీరే భరిస్తేనే నేను చేయగలుగుతానని చెప్పడం జరిగింది. ఆ విధంగా వాళ్ళు ఒప్పుకోవడం, అదేవిధంగా మేము టైప్ చేపించడం, సంతకాలు పెట్టియడం, కోర్టులో ఫైల్ చేయడం జరిగింది. దానికి ఒక ఒక జూనియర్, ఒక సీనియర్, ఇద్దరు వ్యక్తులను మేము అపాయింట్మెంట్ చేసి కేసును మాత్రం మానిటరింగ్ చేయడం నేనే చేస్తూ ఉండేవాడిని. అడ్వకేట్ వచ్చినా రాకున్నా క్లయింట్లను మాత్రం రమ్మ రావాలని చెప్పడం జరిగింది. వాళ్ళలో ఎవరో ఒకరు వస్తూ ఉన్నారు. ఇది ఆ విధంగా అలో అయింది. అలో అయిన తర్వాత మా యొక్క జూనియర్ అంటే దీంట్లో ఒక అద్భుతమైన గొప్పతనం గురించి కానీ లేదా మేము కష్టపడిన దాని గురించి ఒక మాట చెప్పాలి. ఈ యొక్క పేపర్లు తీసుకోవడానికి అప్పటికే మాకు లేట్ అయిపోయి రికార్డ్ రూమ్లోకి వెళ్ళింది. రికార్డ్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత మేము వీళ్ళతోటి సిఏ వేయించి పార్టీతోటి పంపించడం జరిగింది. కౌంటర్ ఫైల్ సైన్ చేసి అటెస్టేషన్ చేయించి ఐడెంటిఫికేషన్ చేయించి చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇవన్నీ చెప్పుకుంటే కొంత ఉపశమనం ఉంటుందని చెప్పి వీడియో చేయడం జరుగుతుంది. దాన్ని పెట్టి మా జూనియర్ అయినటువంటి ఒక లేడీని పంపించి, అమ్మ నువ్వు చూసుకో అంటే ఆమె వెళ్ళింది. ఆమె వెళ్తే వాళ్ళు ఆ పేపర్స్ పంపించడానికి మీకు రైట్స్ లేవని చెప్పి అక్కడ ఉండే వాళ్ళు వెళ్ళగొట్టాడు. అది ఎందుకు ఏంటంటే మనకు తెలుసు మన భారతదేశంలో కరప్షన్కి ఎంత ఉంటుందని. అప్పుడు ఎందుకంటే బాధ్యత నేను ఒప్పుకున్నాను కాబట్టి ఆ బాధ్యతను తీసుకొని నేనేం చేశానంటే నేను వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆమె సేమ్ డైలాగులు, మేము మీకు ఇవ్వము, మీకు ఉన్నటువంటి అడ్వకేట్ కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ వస్తేనే మేము ఆ పేపర్లు ఇస్తామని చెప్పారు. నేను యాజ్ పర్ ప్రొసీడింగ్ రూల్ ప్రకారము ఎవరైతే పార్టీలు ఉన్నారో ఆ పార్టీ పేరు మీదనే మేము ఆ పేపర్లకు అప్లై చేయడం జరిగింది. అప్పుడు నేను సూపరింటెండెంట్ గారిని అడిగాను, మీకు ఏదైనా ఉంటే చేయండి అంటే లేదు లేదు నో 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 అని చెప్పడం జరిగింది. నేను ఒక రూల్ మాట్లాడాను, చూడండి, ఒక పిటిషన్ ఒక కేసు ఫైల్ చేసినటువంటి వాళ్ళు డబ్బులు కడతారు, ఆ కేసులో ఎలాంటి పని అయినా చేయడానికి అవకాశం ఉంటుంది, వాళ్ళే ద్వారానే అప్లై చేశాం, వారి యొక్క పేరు సిగ్నేచరు పాత ఫైల్లో చెక్ చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. విధిలేని పరిస్థితుల్లో లోపల నుంచి ఫైల్ తెచ్చి చెక్ చేశారు. మేము పెట్టినటువంటి సిగ్నేచర్కు అందులో పేరు అంతా ఉంటే అప్పుడు అప్పుడు మేము రూల్ మాట్లాడిన తర్వాత ఈ ఇవ్వవచ్చు అన్న, ఇవ్వవచ్చు అంటే okay, you can take something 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 అని చెప్పి ఆ ఫైల్ని తీసుకొచ్చి సిఏ సెక్షన్కి ఇచ్చి మేము తీసుకొని రెండు మూడు కాపీలు తీసుకొని మేము మళ్ళీ ఈపీ ఫైల్ చేసాం. ఎగ్జిక్యూషన్ పిటిషన్ అంటారు. కేవలం ప్రైమరీ డిగ్రీ అయినంత మాత్రాన మనకు పూర్తి పని కాదు. ఈపీని బుక్ చేసిన తర్వాత ఈపీలో వచ్చినటువంటి సమస్యలు వన్ ఇయర్ ట్రయల్ నడిచింది. వన్ ఇయర్ తర్వాత మేము అటాచ్మెంట్కు పెట్టాం. దాంట్లో ఒక చిన్న మిస్టేక్, అంటే టెక్నికల్ మిస్టేక్ అన్నామా లేక టైపింగ్ మిస్టేక్ అన్నామా, తెలిసి తెలియక చేసిన పని అన్నటువంటిది, హిందూ కాలేజీలో కంప్యూటర్సు బెంచీలు బల్లలు అని పెట్టుకుంటూ ఒక సిలిండర్ అని పెట్టడం జరిగింది. అప్పుడు ఆయన ఎప్పుడో వన్ ఇయర్ తర్వాత అప్పటి వరకు ట్రయల్ నడుస్తుంది, నెంబర్ అయింది, అంతా అయింది. దాన్ని ట్రయల్ అయిపోయి బెంచ్ మీద దీన్ని అటాచ్మెంట్ ఇవ్వాలన్నా ఏం చేయాలనేటువంటిది ఫైల్ ఓపెన్ చేసి అప్పుడు మా జూనియర్ను అడగడం జరిగింది, what is this cylinder? సిలిండర్కు ఏంటి అనేది మళ్ళీ రా లాస్ట్లో విశ్లేషణ చేస్తాను. ఈ యొక్క మా యొక్క జూనియర్ను ఆయన క్వశ్చన్ చేయడం జరిగింది. నువ్వు ఏం పని చేస్తావమ్మా అని అడిగాడు ఒక జూనియర్ అడ్వకేట్ను. అంటే నేను assistant professor of Mahatma law college అని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు ఇంకా ఆయన కోపం ఎక్కువ వచ్చేసింది జడ్జి గారికి. What is this అని అంటూ కోపంతో మీరు దీనికి పనికిరారు, మీరు చెట్ల కింద టీ తాగనీకి పనికొస్తారని చెప్పేసి మా ఫైల్ను డిస్మిస్ చేస్తూ ఇసిరి కింద పడేశాడు జడ్జి గారు. అప్పుడు నేను పక్కనే ఉండి చూసి తప్పు ఏంటి అనేది అప్పుడు కానీ నాకు కూడా స్ట్రైక్ కాలేదు. అంటే నా దగ్గర ఫైల్ ఉంది కాబట్టి కింద పడేస్తారు. మా జూనియర్ గారు సింపుల్గా మళ్ళీ రీ రీసబ్మిట్ చేద్దామని చెప్పేసి వెళ్ళిపోవడం జరిగింది. అంటే అవగాహన అనుభవము లేకుండా ఉంది కాబట్టి ఆ విధంగా చేసి వెళ్ళిపోయింది. ఆయన ఆయన కోపం ఎందుకు వచ్చిందంటే, మేము బల్లలు, తర్వాత చైర్సు, కంప్యూటర్సు, సిలిండర్ను సిలిండర్ అనేది గవర్నమెంట్ వస్తువు, గవర్నమెంట్ వస్తువును మీరు ఎలా అటాచ్ పెడతారు అనేది ఆ కోపంతో, ఆ మాత్రం మీకు కామన్ సెన్సు మీకు నాలెడ్జ్ లేదా అనే కోపంతో ఈ అమ్మాయిని ఆ విధంగా మాట్లాడి డిస్మిస్ చేయడం జరిగింది. మళ్ళీ మేము మళ్ళీ తయారు చేసి మళ్ళీ దానికి కావాల్సినటువంటి అన్నీ కూడా, ఎందుకంటే టైం ఉంది, బిలో మాకు త్రీ ఇయర్స్ లోపల ఉంది కాబట్టి ప్రాబ్లం కాకపోతే రెండోసారి మళ్ళీ సబ్మిట్ చేయడం జరిగింది. సబ్మిట్ చేసిన తర్వాత నెంబర్ అయింది, ఈపీ నెంబర్. అక్కడ నుంచి ట్రయల్ స్టార్ట్ అయింది. అంటే అప్పటికి వన్ టూ ఇయర్స్ ఇదంతా పట్టింది. అప్పటికి కరోనా మొదలైంది. ఇది ఒక పార్ట్గా మనం చెప్తున్నాం. రెండో పార్ట్ రేపు కరోనా నుంచి మేము విజయాన్ని సాధించి డబ్బులు తీసుకున్నంత వరకు కూడా ఈపీలో ఏం జరిగిందనేది ఒక వీడియోలో చేస్తాం. నమస్తే, thank you. ఇది ఏంటంటే కేసు క్లోజ్ అయింది కాబట్టి మేము వీడియో చేస్తున్నాం. వితౌట్ క్లోజింగ్ ఆఫ్ కేస్ మేము చేయము, ఎందుకంటే అది కరెక్ట్ కాదు. కాబట్టి ఈ ఓపీ అనేటువంటి దాని మీద నేను ఈ వీడియో చేయడం జరిగింది. నమస్తే, thank you. ఇంకా రేపటితోటి ఈ దీన్ని కన్క్లూడ్ చేద్దాం, లేదంటే ఇంకొక రెండు వీడియోలు చేస్తాం. నమస్తే, thank you very much.